తాజా అంశాన్ని చూస్తున్నాం. తిరుమల లడ్డూ పవిత్రతను పునరుద్ధరించినట్లు టీటీడీ ప్రకటించింది. వైకాపా హయాంలో సరఫరా అయిన నెయ్యి, ప్రస్తుతం సరఫరా అవుతున్న నెయ్యి నాణ్యత నివేదికలను విడుదల చేసింది. మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణప్ప అడిగి తెలుసుకుందాం. నారాయణప్ప, టీటీడీ తాజాగా చేసిన ప్రకటనలో ఏముంది?
పవిత్ర, తిరుమల శ్రీవారి లడ్డు పవిత్రతను కాపాడేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం పలు చర్యలు చేపట్ట చేపట్టింది. ఇందులో భాగంగానే ఇప్పటికే గత ప్రభుత్వం హయాంలో ఒప్పందాలు కుదుర్చుకొని కొనుగోలు చేసిన నెయ్యిని పూర్తిగా నాణ్యత లేదని నిర్ధారించిన తర్వాత వాటిని ఆపివేయడంతో పాటు గతంలో నెయ్యిని సరఫరా చేసిన గుత్తేదారుకు సంబంధించి బ్లాక్ లిస్ట్ పెట్టడమే కాకుండా ప్రత్యామ్నాయంగా అత్యంత నాణ్యమైన పవిత్రమైన నందిని నెయ్యిని కొనుగోలు చేస్తున్న టీటీడీ ఈ కల్తీ నెయ్యి వినియోగం ద్వారా లడ్డుల్లో లడ్డు అపవిత్రమైన తీరుపై ప్రాయశ్చిత్తం చేసేందుకు ఓవైపు చర్యలు చేపడుతూనే ఇప్పుడు తాజాగా ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ ప్రకటనలో గత ప్రభుత్వ హయాంలో కొనుగోలు చేసిన నెయ్యికి సంబంధించి వివిధ ప్రయోగశాలల్లో పరీక్షించిన తర్వాత వెల్లడైన ల్యాబ్ రిపోర్ట్లను, అదే విధంగా ప్రస్తుతము గతంలో గత ప్రభుత్వం కొనుగోలు చేసిన నెయ్యి స్థానంలో ప్రస్తుత ప్రభుత్వము కొనుగోలు చేస్తున్న నందిని నెయ్యికి సంబంధించి ఆ ప్రయోగశాలలకు పంపించి పరీక్షించిన తర్వాత వెల్లడైన రిపోర్టులను రెండింటిని పక్కపక్కనే ఎక్స్ వేదికగా తిరుగు టీటీడీ పోస్ట్ చేసింది. వీటిని పోస్ట్ చేయడం ద్వారా గత ప్రభుత్వంలో కొనుగోలు చేసిన నెయ్యి ఎంత మేర కల్తీ అయింది, వాటి విలువలు నాణ్యతలో ఉండాల్సిన నిర్దేశించిన మేరకు ప్రమాణాలు ఏ విధంగా లోపించాయి అన్న అంశం పూర్తిగా వివరంగా అర్థం చేసుకునేలా ఉంది. అదేవిధంగా మరోవైపు ప్రస్తుత ప్రభుత్వం అధికార ఎన్డీఏ ప్రభుత్వం అధికారం లేకొచ్చిన తర్వాత కొనుగోలు చేస్తున్న నెయ్యిలో నాణ్యత ప్రమాణాలు ఎలా ఉన్నాయి, నిర్దేశించిన నాణ్యతకు సంబంధించి ఆయా ఎస్ వాల్యూ కానీ ఇతర వాల్యూస్ అన్ని విలువలన్నీ ఎలా ఉన్నాయి అన్న వివరాలతో కూడిన రిపోర్టును కూడా ఎక్స్ వేదికగా పోస్ట్ చేస్తూ టీటీడీ లడ్డు పవిత్రతను అదేవిధంగా లడ్డు నాణ్యతను తిరిగి పునరుద్ధరించామని చెప్పి ఆ ప్రకటన ద్వారా వెల్లడించింది. ఇప్పటికే లడ్డు నాణ్యత కల్తీ నెయ్యితో తయారు చేసిన లడ్డు నాణ్యత లేకపోవడంతో పాటు పవిత్రత దెబ్బతినిందన్న ఆందోళనతో భక్తుల మనోభావాలు దెబ్బతిన్న నేపథ్యంలో తిరిగి పునరుద్ధరించేందుకు టీటీడీ కఠినమైన చర్యలు తీసుకొని ప్రణాళికలు రూపొందించి అందుకు అనుగుణంగానే ఈ ప్రకటన విడుదల చేసింది. పవిత్ర.
రైట్, ధన్యవాదాలు నారాయణప్ప.